హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి నేను ఇంక ఎస్టర్డే లంచ్ టైంలోకి ఇంకా ఏం చేయాలని చెప్పేసి ఇంకా ఆలోచిస్తే సర్లే పుదీనా ఉంది కానీ చెప్పేసి పుదీనా రైస్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చింది. అండ్ చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. అప్పుడప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ ఇలా ఇది కూడా చేసి పెట్టొచ్చు అని చెప్పేసి నాకైతే అనిపించిందండి. చాలా బాగా వచ్చిందనమాట. దీని ప్రాసెస్ వచ్చేసి చూడండి. ఫస్ట్ చూసారా, హోల్ గరం మసాలా ఆయిల్ వేసేసి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి, లేకపోతే ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా వేయొచ్చండి. నా దగ్గర అయితే బేలీఫ్ లేదు, బిర్యానీ ఆకు లేదని చెప్పేసి నా దగ్గర ఉన్న వాటితో వేసుకున్నాను. షాజీరా, కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకున్నాను. ఇంకా యాలకులు లేవని చెప్పేసి బ్లాక్ యాలకుంటే అది, నల్ల యాలకుంటే అది వేసానండి పెద్దది. చిన్నవి నా దగ్గర లేనివాడు గ్రీన్ యాలకులు లేవని వేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయ్యాక పుదీనా మనకు కావాల్సినంత తీసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా మళ్ళీ ఆకులు కూడా వేసాను. పుదీనా ఆకులు కూడా వేసి అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్వాంటిటీ ఎంతైతే తీసుకుంటామో బియ్యం ముందే నానబెట్టుకుని ఉంచుకున్నానండి ఒక గంట ముందే. అవి అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను అనమాట. అవి కూడా ఒకసారి ఫ్రై చేసేసి వాటర్ సరిపడా వాటర్ పోసేసుకుని ఒకసారి తిప్పేసి కుక్కర్ విజిల్ పెట్టేయడమేనండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీక్స్లో మధ్యలో ఒకసారి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా నేనైతే రైతా చేశాను. రైతా ప్రిపరేషన్ కూడా ఇక్కడ ఇచ్చాను చూడండి. రైతా అయితే పలచగా ఉంటే బాగోదండి. నేను ఎప్పుడు చిక్కగానే చేస్తాను, అందుకే వాటర్ కూడా ఎన్నో పోసుకోలేదు. ఇంకా అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, ఇంకా కొత్తిమీర కూడా వేసుకుని ఇంకా అలా ఫ్రై ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. కాంబినేషన్ అయితే మాత్రం అసలు సూపర్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Please do subscribe my channel.